హాయ్ అండి, welcome to GS Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మనం డిఫరెంట్ రెసిపీ చేసుకుందామండి. ఎగ్స్ 4 ఎగ్స్ని ఇలాగా చక్రాల కింద కట్ చేసుకున్నాను. చాట్ చేసుకుందామండి, ఎగ్ చాట్ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డైట్లో ఉన్న వాళ్ళు రోజు ఎగ్స్ తినాలన్నా బోర్ ఫీల్ అవుతారు కదా, అలాంటప్పుడు ఇలా చాట్ కింద హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనం ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటా కట్ చేసుకున్నాను చిన్న ముక్కల కింద, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కళాయి పెట్టానండి, ఒక స్పూన్ ఆయిల్ వేసాను, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయ. హాఫ్ స్పూన్ సాల్ట్, పసుపు. టమాటా వేసేసుకుందాం. చాట్ మసాలా అండి కొద్దిగా. అలాగే దీనిలో మనం చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిరియాల పొడి, కొద్దిగా కసూరి మేతి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఎగ్ వేసేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం, మర్చిపోయాను నేను. లైట్గా ఎగ్ వేసేసుకుందాం. జాగ్రత్తగా విడిపోకుండా కలుపుకోవాలి. దీనిలో మీకు కావాలంటే ఆలు బాయిల్ చేసుకుని క్రష్ చేసుకుని వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. బఠానీ కానీ ఏమన్నా. నేనంటే డైట్లో ఉన్నానని ఉట్టి ఎగ్ తినలేక ఇలా ప్రయోగాలు చేస్తున్నాను. స్టవ్ కట్టేద్దాం. ఇంకా స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎగ్ చాట్ అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, ఎగ్ చాట్ చూడటానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది. దాన్ని compulsory chicken masala, kasuri methi compulsory వేసుకోవాలండి. ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.